3-4 రోజుల సంధి phone tapping పంచాదే నడుస్తున్నది. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా పెద్ద పార్టీలన్నీ ఈ ముచ్చటనే ముంగటేసుకుంటున్నాయి. నిన్న కేటీఆర్ కూడా phone tapping మీద మాట్లాడి, ఇక ఇవాళ కమలం పార్టీకి వెళ్ళి లక్ష్మణ్ సార్ కూడా గట్టిగానే మాట్లాడిండు. మరి ఇంతకు సార్ ఏమన్నాడు, ఏం కథ అనంటే,
BJP Leader Laxman న్న గురించి తెలిసిందే కదా, చూస్తానికి కూల్గానే కానొస్తాడు కానీ ఏదన్నా ముచ్చట ముంగటేసుకుందంటే ఎవ్వరికి ఇనేది లేదు, ఏడ తగ్గేదేలే అన్నట్టు ఇచ్చి పడేసినట్టు బాగానే మాట్లాడుతుంటాడు. ఇక కేటీఆర్ మీద గరం గరంగానే మాట్లాడి I am the fire, I am fire అని అనిపించిండు. చేస్తే గీస్తే రెండు మూడు Phonetapping లు వేసి ఉండొచ్చు అని కేటీఆర్ ఎట్లంటాడా? సెంట్రల్ హోంశాఖ పర్మిషన్ లేకుండా ఎట్లా చేస్తారు? అసలు ఈ phone tapping కారణం కేసీఆర్, కేటీఆర్. ఈ ముచ్చటను ఉట్టిగానే ఇడిచిపెట్టకుండా సీఎం రేవంత్ రెడ్డి సిబిఐతో విచారణ చేపియాలని గుడ్లు గురకాయించిండు లక్ష్మణ్ సారు. తెలంగాణలో సర్కార్ మారినాక హార్డ్ డిస్కులు ఇరగొట్టి ఇన్ఫర్మేషన్ ఆగం చేసిరు. అసలు కేసీఆర్ ఎవ్వరు నమ్మేటోడు కాదు కాబట్టి phone tapping చేయించిండు అని చెప్పుకొచ్చిండు. వ్యక్తిగత స్వేచ్ఛని గంగల కలిపి నచ్చనోళ్ళ మీద కక్ష సాధిస్తందుకు, నజరేసి పెడతందుకు కొందరు లీడర్లు, సినిమా సెలబ్రిటీల ఫోన్లు ట్యాపింగ్ చేయించిరని గట్టిగానే అరుచుకున్నాడు. ఎంపీ ఎలక్షన్ల దగ్గర పడుతున్న టైంలో జరంత కమ్జోరైన కార్ పార్టీని ఇంకింత కార్నర్ చేస్తందుకు లక్ష్మణ్ బాగానే గరమయ్యిండు. మరి చేసినా ఒకటి రెండు చేసి ఉండొచ్చు అన్న కేటీఆర్ మాటల్ని, పక్క పార్టీల కామెంట్లని అన్నింటిని పట్టించుకొని రేవంత్ సార్ ఈ phone tapping ముచ్చటిని ఎట్లా ముంగట తీసుకుపోతారో చూడాలి ఇక.
మేమందరం తిరుపతి పోదందుకు ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాం. ఇక మా తమ్మునికి డ్యూటీ వస్తే నడిచా ఎంకన్నని దర్శనం చేసుకుంటామని మొక్కినాం. ఇట్లా మొక్కినామో లేదో తిరుపతి నడకదారుల మళ్ళీ చిరుతపుల్ల సంచారం అని వస్తున్నది. ఏం గోసా ఏం చేద్దు, అవునుల్లా తిరుపతి పోయేటోళ్లకు భక్తి కంటే సగం బుగులే పట్టుకుంది. ఈ చిరుతపులులు సల్లగుండా తిరుమల నడకదారిన పోయేటోళ్లకు సుక్కలు చూయిస్తున్నాయిగా. ఏ సందు నుంచి ఏ జీ ఊరికొచ్చి మీదెగబడుతుందో అని ఎంకన్న దర్శనానికి పోయే భక్తజనం భక్తి మర్చిపోయి బుగులు పడే కథ చేస్తున్నాయి. ఇక ఇవాళ తిరుమల నడకదారులే మళ్ళీ చిరుతపుల్లిగా అనిపించింది. ఆ చిరుతపుల్లి వచ్చి షికారు చేసిందంతా సీసీ కెమెరాలలో పడ్డది. ఆ చిరుతను పట్టుకునేటందుకు ఫారెస్ట్ వాళ్ళు మళ్ళా రంగంలోకి దిగిండ్రు. ఎవరి మీద అటాక్ చేయకముందే దాన్ని దొరకబట్టుడో ఏదో చేస్తే జర పోయే భక్తులకు బుగులు లేకుంటుంటది. ఎందుకైనా మంచిది, తిరుమల నడకదారుల పోయేటోళ్ళు టీటీడోలు ఇచ్చే గుత్పలైతే పట్టుకొని పోవుడు మరవకుండ్రి.